So hello guys, welcome back to my channel GK Baba. So ఇది జీకే జిఎస్ది సెకండ్ క్లాస్ అన్నట్టు. ఫస్ట్ క్లాస్ ఆల్రెడీ నేను చేసిన, సో దాని ప్లేలిస్ట్లో ఇది సెకండ్ క్లాస్ కూడా పెడతా. సో ఫస్ట్ క్లాస్ చూసుకొని వాళ్ళు ఆ క్లాస్ కూడా చూసుకోండి. సో ఓకే, చాలా మంది రిక్వెస్ట్ ఏం చేసినంటే టాపిక్ వైజ్ చేయండి అన్న, ఒక్కొక్క టాపిక్ కంప్లీట్ అవుతుంది అన్నారు. సో టాపిక్ వైజ్ చేద్దాం. సో ఈరోజు మనం సెన్సెస్ది కంప్లీట్గా నేర్చుకుందాం. Census topic 2011 census topic కంప్లీట్గా నేర్చుకుందాం. సో ఒక్కొక్క టాపిక్ వైజ్ కంప్లీట్ అయిపోతుంది మనకు. ఓకే, ఇది చాలా ఇంపార్టెంట్ అన్నట్టు సెన్సెస్ టాపిక్. ఎందుకంటే దీంట్లో ఇది ఎగ్జామినర్ ఫేవరెట్ టాపిక్. అంటే దీంట్లో నుంచి ఒక 2-3 క్వశ్చన్స్ అడుగుతూనే ఉంటాడు ప్రతి షిఫ్ట్లో. ఓకే, ఏదైనా ఎగ్జామ్ ఉండని. సో ఇది అన్ని ఎగ్జామ్స్కి యూజ్ అవుతుంది ఈ వీడియో. ఓకే, ఏదైనా ఎగ్జామ్ ఉండని, గవర్నమెంట్ ఎగ్జామ్ ఉందంటే ఈ వీడియో 100% యూజ్ అవుతుంది. ఓకే, let start. అసలు సెన్సెస్ అంటే ఏంది? అసలు సెన్సెస్ అంటే ఏంటంటే చాలా మందికి డౌట్ రావచ్చు, అసలు సెన్సెస్ అంటే ఏంది? సెన్సెస్ ఏమో ఎవ్రీ 10 ఇయర్స్కి ఒకసారి కండక్ట్ చేస్తారు. ఇంపార్టెంట్, ఇది కూడా డైరెక్ట్ అడుగుతాడు ఎగ్జామ్లో. అసలు సెన్సెస్ అంటే ఏంది? Census is conducted after every 10 years. Okay, every 10 years తర్వాత సెన్సెస్ కండక్ట్ చేస్తారు. అసలు ఎందుకు చేస్తారు సెన్సెస్ కండక్ట్ అంటే, ఇప్పుడు మేల్ ఇండియాలో ఇండియా పాపులేషన్ ఉంది, దాంట్లో మేల్ ఎంతమంది ఉన్నారు, ఫీమేల్ ఎంతమంది ఉన్నారు, దాంట్లో చదువుకోని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఓకే, ఇదంతా కంప్లీట్గా తెలుసుకోవడానికి, ఇండియా డాటా కంప్లీట్గా తెలుసుకోవడానికి మనం సెన్సెస్ యూజ్ చేస్తాం. అంటే దాంట్లో ఎంతమంది పాపులేషన్ ఉంది, సో పాపులేషన్లో మేల్ ఎంత, ఫీమేల్ ఎంత, అంత కంప్లీట్ డేటా తెలుసుకోవడానికి మనం సెన్సెస్ కండక్ట్ చేస్తాం. ఓకే, తెలుగు మీడియం వాళ్ళు భయపడకండి, తెలుగులో కూడా ఉన్నాయి స్లైడ్స్. సో నేను తెలుగులో కూడా ప్యారలల్గా కింద పెడుతుంటా, మీకు కనిపిస్తుంది తెలుగులో కూడా. Okay, post independence first census ఎప్పుడు జరిగిందంటే 1951లో జరిగింది. ఇది పోస్ట్ ఇండిపెండెన్స్ సెన్సెస్ అంటే ఏంటంటే ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఫస్ట్ సెన్సెస్ ఎప్పుడు జరిగింది? 1951లో జరిగింది. చాలాసార్లు అడుగుతారు, వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. లేటెస్ట్ సెన్సెస్ ఎప్పుడు జరిగింది? లేటెస్ట్ సెన్సెస్ అంటే తాజాగా జనాభా లెక్కలు ఎప్పుడు జరిగినాయి అంటే 2011లో జరిగినాయి. అందరికీ తెలుసుగా, 2011లో జరిగింది. ఇది ఏ సీక్వెన్స్ ఆఫ్ సెన్సెస్? ఇది 15th census. Total ఎన్ని సెన్సెస్ కండక్ట్ చేసిండ్రు అని కూడా డైరెక్ట్ ఎగ్జామ్లో అడుగుతాడు. ఎన్ని సెన్సెస్ కండక్ట్ చేసిండ్రు? టోటల్ 15 సెన్సెస్ కండక్ట్ చేసిండ్రు. ఓకే, 2011 సెన్సెస్ ఏమో 15th census. Okay, first time census ఎప్పుడు స్టార్ట్ అయిందంటే 1872లో స్టార్ట్ అయింది. ఫస్ట్ టైం సెన్సెస్ ఎప్పుడు స్టార్ట్ అయింది? 1872. Very important. Census first census start చేసినప్పుడు వైస్రాయ్ ఎవరు ఉండే అంటే Lord Mayo. Lord Mayo viceroy ఉండే. ఓకే, ఫస్ట్ సెన్సెస్ టైంలో 1872 టైంలో. ఓకే, After independence it's seventh census. ఇది ఏంటంటే ఇప్పుడు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత పోస్ట్ ఇండిపెండెన్స్ ఫస్ట్ సెన్సెస్ ఎప్పుడు జరిగిందంటే 1951లో జరిగింది. టోటల్ సెన్సెస్ 2011 వరకు 1872 to 2011 వరకు టోటల్ ఎన్ని సెన్సెస్ జరిగినాయి? ఇప్పటి వరకు 15th census జరిగినాయి, 15 టైమ్స్ జరిగినాయి సెన్సెస్గా. సో ఆఫ్టర్ ఇండిపెండెన్స్ అంటే 1951 నుంచి 2001 వరకు ఎన్ని సెన్సెస్ జరిగినాయి అంటే 7 టైమ్స్ సెన్సెస్ జరిగినాయి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ సెన్సెస్ ఎప్పుడు జరగాలి? 2021లో జరగాలి నెక్స్ట్ సెన్సెస్. కానీ ఇది ఎందుకు జరగలే అంటే అందరికి తెలుసుగా కోవిడ్-19 వచ్చింది. కోవిడ్-19 వల్ల 2021లో కోవిడ్ వల్ల సెన్సెస్ ఆగిపోయింది. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ సెన్సెస్ ఎప్పుడు కండక్ట్ చేస్తారు అంటే 2024 ఎలక్షన్స్ తర్వాత ఇప్పుడు కండక్ట్ చేయవచ్చు. ఓకే, 2024 ఎలక్షన్స్ తర్వాత కండక్ట్ చేస్తారు. సో ఇది చాలా ఇంపార్టెంట్ అన్నట్టు, డైరెక్ట్ క్వశ్చన్స్ దిగుతాయి. ఓకే, దీంట్లో నుంచి చాలా ఇంపార్టెంట్. తెలుగు మీడియం వాళ్ళకు కూడా కింద స్లైడ్స్ ప్యారలల్గా కింద స్లైడ్స్ పెడుతుంటా. సో తెలుగు మీడియం వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఓకే, తెలుగులో. సో నెక్స్ట్ తెలుగు మీడియం వాళ్ళు భయపడకండి, తెలుగులో కూడా ఉంది. ఇదిగో తెలుగులో ప్రతి 10 సంవత్సరాల తర్వాత జనాభా గణన నిర్వహిస్తారు. ఓకే, స్వతంత్రం తర్వాత మొదటి జనాభా లెక్కలు ఎప్పుడు నిర్వహించిండ్రు అంటే 1951లో స్టార్ట్ చేసిండ్రు. తాజా జనాభా లెక్కలు 2001లో స్టార్ట్ చేసిండ్రు. ఓకే, ఇది తెలుగు మీడియం వాళ్ళకి అన్నట్టు. సో నేను ఫస్ట్ ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేసిన. సో తెలుగు మీడియం వాళ్ళు ఎవరైనా నోట్స్ రాసుకునేది ఉంటే నేను వాళ్ళకు కూడా ప్యారలల్గా స్లైడ్స్ పెడుతుంటా. సో ఇది తెలుగు మీడియం వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు నోట్స్ రాసుకోండి. ఓకే, నేను తెలుగులో కూడా కన్వర్ట్ చేసిన. ఓకే, నేను తెలుగులో కూడా ప్యారలల్గా పెడుతూనే ఉంటా. ఓకే, ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేస్తా, తెలుగులో ఇట్లా మీకు ఎవరైతే తెలుగు మీడియం వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈ స్క్రీన్ పైన చూపిస్తా, వాళ్ళు రాసుకోండి. ఓకే, బోత్ తెలుగు ఇంకా ఇంగ్లీష్లో రెండు లాంగ్వేజెస్లో ఉంటుంది పీడిఎఫ్. సో ఎవరు భయపడకండి తెలుగు మీడియం వాళ్ళు. Next important population. Okay, population ఏ స్టేట్లో హైయెస్ట్ ఉంది, ఏ స్టేట్లో లోయెస్ట్ ఉంది, ప్లస్ పాపులేషన్ ఏ యూనియన్ టెరిటరీలో హైయెస్ట్ ఉంది, ఏ యూనియన్ టెరిటరీలో లోయెస్ట్ ఉంది, ఏ డిస్టిక్లో హైయెస్ట్ ఉంది, ఏ డిస్టిక్లో లోయెస్ట్ ఉంది, ప్లస్ పాపులేషన్ ఇండియాది ఎంత, ఓకే, వరల్డ్ పాపులేషన్లో ఇండియా పాపులేషన్ ఎంత అనేది డీటెయిల్గా నేర్చుకుందాం. సో చాలా ఇంపార్టెంట్, కాన్సన్ట్రేషన్గా వినండి class. Okay, next total population of India 1210.2 million. 1210.2 million. ఇండియాది population ఏమో మిలియన్లో ఎంత? 1210.2 మిలియన్లో. బిలియన్లో ఎంత అంటే 1.21 బిలియన్. ఓకే, India population మిలియన్లో ఎంత? 1210.2 మిలియన్. బిలియన్లో ఎంత? 1.21 బిలియన్. ఓకే, మ్యాక్సిమంగా ఎగ్జామ్లో ఏది అడుగుతాడు అంటే ఇండియా పాపులేషన్ బిలియన్లో ఎంత? 1.21 డైరెక్ట్ అడుగుతాడు. మీరు ఎన్నో ఎగ్జామ్లో చూసిన నేను డైరెక్ట్ ఇండియా పాపులేషన్ ఎంత టోటల్ 1.21 బిలియన్. ఇది మీది చాలా ఇంపార్టెంట్, ఇది 100% గుర్తుండాలి మీకు. ఇండియా పాపులేషన్ ఎంత? 1.21 బిలియన్. ఓకే, ఇది 2011 సెన్సెస్ ప్రకారం గుర్తుపెట్టుకోండి, ఇది 2011 సెన్సెస్ ప్రకారం ఇది. ఓకే, ఇప్పుడు వరల్డ్ పాపులేషన్ అంటే వరల్డ్ పాపులేషన్ 100%లో మన ఇండియా పాపులేషన్ ఎంత అంటే 17.5%. ఓకే, వరల్డ్ పాపులేషన్ 100 అనుకోండి, దాంట్లో మన ఇండియా పాపులేషన్ ఎంత? 17.5%. ఓకే, టోటల్ వరల్డ్ పాపులేషన్లో ఇండియా పాపులేషన్ 17.5%. ఇంకా చైనా పాపులేషన్ ఎంత? 19.4%. ఓకే, ఇది 2011 సెన్సెస్ ప్రకారం. ఇప్పుడు చైనా పాపులేషన్ మనకంటే ఎక్కువ ఉంది. ఓకే, ఈ 17.5 అంటే చైనా పాపులేషన్ 19.4 ఉంది, అంటే ఇండియా పాపులేషన్ కన్నా చైనా పాపులేషన్ ఎక్కువ ఉంది. ఇది ఎప్పుడు? 2011 సెన్సెస్ ప్రకారం. ఇప్పుడు సెన్సెస్ కండక్ట్ చేస్తే ఇండియా పాపులేషనే చైనా కన్నా హైయెస్ట్ ఉంటుంది. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఇండియాలో మేల్ క్యాండిడేట్స్ ఎంతమంది ఉన్నారు, ఫీమేల్ క్యాండిడేట్స్ ఎంతమంది ఉన్నారు పాపులేషన్ ప్రకారం? మేల్ ఎంతమంది ఉన్నారు 2011 సెన్సెస్ ప్రకారం అంటే 623.7 మిలియన్. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఫీమేల్ ఎంతమంది ఉన్నారు 2011 సెన్సెస్ ప్రకారం అంటే 585.5 మిలియన్, గుర్తుపెట్టుకోండి. తెలుగులో కూడా ఉంది, మీకు స్క్రీన్ పైన తెలుగులో కూడా కనిపిస్తుంది. సో ఎవరైతే తెలుగులో నోట్స్ రాసుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళు రాసుకోండి, తెలుగులో కూడా ఉంది. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు పాపులేషన్ గురించి డిస్కస్ చేసినాం మనం. సో ఏ స్టేట్లో ఎక్కువ ఉంది పాపులేషన్, ఏ స్టేట్లో హైయెస్ట్ ఉందంటే ఉత్తరప్రదేశ్లో హైయెస్ట్ ఉంది. ఉత్తరప్రదేశ్లో హైయెస్ట్ పాపులేషన్ ఉంది, 16% ఆఫ్ ఇండియా. టోటల్ ఇండియాది 16% పాపులేషన్ ఉత్తరప్రదేశ్లోనే ఉంది, గుర్తుపెట్టుకోండి. ఉత్తరప్రదేశ్ తర్వాత మహారాష్ట్రలో ఎక్కువ ఉంది, మహారాష్ట్ర తర్వాత బీహార్లో ఎక్కువ ఉంది పాపులేషన్. లోయెస్ట్ పాపులేషన్ ఏడ ఉంది ఇండియాలో అంటే సిక్కింలో ఉంది, గుర్తుపెట్టుకోండి. సిక్కింలో లోయెస్ట్ ఉంది. యూనియన్ టెరిటరీ ప్రకారం హైయెస్ట్ పాపులేషన్ ఏడ ఉందంటే ఢిల్లీలో ఉంది, గుర్తుపెట్టుకోండి. యూనియన్ టెరిటరీ ప్రకారం లోయెస్ట్ పాపులేషన్ ఏడ ఉందంటే లక్షద్వీప్లో ఉంది. డైరెక్ట్ అడుగుతాడు, ఇది వెరీ ఇంపార్టెంట్. ఏ స్టేట్లో హైయెస్ట్ పాపులేషన్ ఉంది? ఉత్తరప్రదేశ్. ఏ స్టేట్లో లోయెస్ట్ పాపులేషన్ ఉంది? సిక్కిం. ఏ యూనియన్ టెరిటరీలో హైయెస్ట్ పాపులేషన్ ఉంది? ఢిల్లీ. ఏ యూనియన్ టెరిటరీలో లోయెస్ట్ పాపులేషన్ ఉంది? లక్షద్వీప్. డైరెక్ట్ అడుగుతాడు. ఇవి స్టేట్ యూనియన్ టెరిటరీ అందరికీ తెలుసు. ట్విస్ట్ ఏంటంటే డిస్టిక్స్ చాలా మందికి తెలియదు, కానీ వాడు డిస్టిక్స్ చాలా అడుగుతాడు ఎగ్జామ్లో. హైయెస్ట్ పాపులేషన్ ఉన్న డిస్టిక్ ఏది? థానే, గుర్తుపెట్టుకోండి. థానే ఏడా అంటే మహారాష్ట్ర. లోయెస్ట్ పాపులేషన్ ఉన్న డిస్టిక్ ఏంటంటే దిబాంగ్ వ్యాలీ, ఇది ఏడా ఉందంటే అరుణాచల్ ప్రదేశ్, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇంకా సిటీది కూడా కొన్నిసార్లు అడిగితే హైయెస్ట్ పాపులేషన్ ఉన్న సిటీ ఏది? ముంబై, గుర్తుపెట్టుకోండి.
సో ఇది చాలా ఇంపార్టెంట్ అన్నట్టు పాపులేషన్. నెక్స్ట్ ఏంటంటే లిటరసీ రేట్. అసలు లిటరసీ రేట్ ఎట్లా కన్సిడర్ చేస్తారు, ఎట్లా క్యాల్కులేట్ చేస్తారని చాలా మందికి డౌట్ ఉండొచ్చు. సో ఈరోజు లిటరసీ రేట్ డీటెయిల్గా చూద్దాం. ఏ స్టేట్లో ఇంకా ఏ యూనియన్ టెరిటరీలో ఎక్కువగా ఉంది, ఇంకా ఏ తక్కువగా దేంట్లో ఉంది. Okay, people who are aged above 6 and 7 years, those who can read and write is called as literate. అంటే 6 లేదా 7 సంవత్సరాల కంటే ఎక్కువ వయస్సు ఉన్న వ్యక్తులు చదవటం రాయటం తెలిసిన వారని అక్షరాస్య లిటరేట్ అని అంటాం. లిటరసీ రేట్ కింద కన్సిడర్ చేస్తాం వాళ్ళని. ఎవరైతే 6-7 ఇయర్స్ అబోవ్ ఉండి వాళ్ళు చదవగలుగుతారు, రాయగలుగుతారు, ఏదైనా ఇంకా 22 లాంగ్వేజెస్ ఉందిగా మనకు, ఆ 22 లాంగ్వేజెస్లో ఏదైనా ఒక లాంగ్వేజ్ తెలిసి ఉండాలి. వాళ్ళనే మనం లిటరసీ రేట్ కింద కన్సిడర్ చేస్తాం, వాళ్ళని యాడ్ చేస్తాం వీళ్ళు లిటరేట్ అని. ఓకే, ఈ ఫ్యాక్టర్ ఉంటే వాడిని మనం వీడు చదివినోడు అంటే లిటరేట్ అని కన్సిడర్ చేస్తాం. వాడు ఈ ఫ్యాక్టర్ లేకుంటే వాడు ఇల్లిటరేట్ అని కన్సిడర్ చేస్తాం. ఓకే, ఇప్పుడు మనకు 2001 సెన్సెస్ ప్రకారం లిటరసీ రేట్ ఎంత ఉంది? 64.83%. 2001 సెన్సెస్ ప్రకారం లిటరసీ రేట్ ఎంత ఉంది? 64.83% ఉంది. 2011 ప్రకారం లిటరసీ రేట్ ఎంత ఉంది? ఇది వెరీ ఇంపార్టెంట్, 74.04%. 74.04% ఉంది లిటరసీ రేట్ 2011 సెన్సెస్ ప్రకారం. ఇప్పుడు ఎంత ఇంక్రీజ్ అయింది? 2001 నుంచి 2011 మధ్యలో ఎంత ఇంక్రీజ్ అయిందంటే 9.2% ఇంక్రీజ్ అయింది. అప్పుడు మనకి ఏం తెలుస్తుంది దీన్ని బట్టి? మన ఇండియాది లిటరసీ రేట్ ఇంక్రీజ్ అయింది. ఓకే, 2011 సెన్సెస్ ప్రకారం మేల్ది లిటరసీ పర్సెంట్ ఎంత? 82.14%. డైరెక్ట్ అడుగుతాడు క్వశ్చన్లో. ఫీమేల్ది 2011 సెన్సెస్ ప్రకారం లిటరసీ రేట్ ఎంత? 65.46%, గుర్తుపెట్టుకోండి. ఇంకా ఫీమేల్కి మేల్కి లిటరసీ రేట్ మధ్యలో ఎంత డిఫరెన్స్ ఉంది? 82 మైనస్ 65 చేస్తే ఎంత వస్తుంది? 16.68% వస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్, 16.68 చాలా ఎగ్జామ్స్లో అడుగుతాడు. మేల్ ఇంకా ఫీమేల్ లిటరసీ రేట్ మధ్యలో డిఫరెన్స్ ఎంత ఉంది? 16.68% ఉంది. ఇంకా నెక్స్ట్ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఏ స్టేట్లో మేల్కి ఇంకా ఫీమేల్కి లిటరసీ రేట్లో ఎక్కువగా డిఫరెన్స్ ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్, మస్ట్ అంటే చాలా ఇంపార్టెంట్ గన్ షాట్ క్వశ్చన్ అంటే ఇదే. ఈ సెన్సెస్ లిటరసీ రేట్ టాపిక్లో గన్ షాట్ క్వశ్చన్ అంటే ఇదే. ఏంటంటే ఏ స్టేట్లో మేల్కి ఇంకా ఫీమేల్కి లిటరసీ రేట్ మధ్యలో గ్యాప్ ఉంటుంది? రాజస్థాన్, గుర్తుపెట్టుకోండి. రాజస్థాన్లో మేల్ లిటరసీ రేట్ ఎక్కువగా ఉంటుంది, ఫీమేల్ లిటరసీ రేట్ చాలా తక్కువగా ఉంటుంది. ఎగ్జాంపుల్ ఎట్లా అంటే ఇప్పుడు రాజస్థాన్లో మేల్ లిటరసీ రేట్ 50% ఉందనుకోండి, ఫీమేల్ లిటరసీ రేట్ 20%ఏ ఉంటుంది. అంటే చాలా డిఫరెన్స్ ఉంది మేల్ లిటరసీ రేట్కి ఫీమేల్ లిటరసీ రేట్కి చాలా డిఫరెన్స్ ఉంది. దాన్నే Highest literacy rate difference ఉన్న స్టేట్ ఏది? రాజస్థాన్. చాలా ఇంపార్టెంట్. తెలుగు మీడియం వాళ్ళు, నేను తెలుగు మీడియం వాళ్ళు ఎవరైనా ఉన్నారో వాళ్ళకి నేను స్క్రీన్ పైన స్లైడ్ చూపిస్తున్నా. సో వాళ్ళు వీడియోని ఆపి రాసుకోండి. నేను ఇది ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసిన ఇంగ్లీష్లో. సో నోట్స్ ఇది రాసుకోండి, ఇక్కడ నేను పైన స్క్రీన్ పైన పెడుతున్నా. ఓకే, ఇప్పుడు లిటరసీ రేట్ అంటే ఏందో నేర్చుకున్నాం. ఇప్పుడు అసలు ఏ స్టేట్లో హైయెస్ట్ ఉంది అందరికీ తెలుసుగా. ఏ స్టేట్లో లిటరసీ రేట్ హైయెస్ట్ ఉంది? కేరళలో 94% హై ఉంది లిటరసీ రేట్. ఏ స్టేట్లో లిటరసీ రేట్ లోయెస్ట్ ఉంది? బీహార్లో 61.8%. ఏ యూనియన్ టెరిటరీలో లిటరసీ రేట్ హైయెస్ట్ ఉందంటే లక్షద్వీప్లో 91.85%. ఏ యూనియన్ టెరిటరీలో లోయెస్ట్ ఉంది లిటరసీ రేట్ అంటే దాద్రా నగర్ హవేలీలో. ఏ డిస్టిక్లో హైయెస్ట్ లిటరసీ రేట్ ఉందంటే సర్చీప్. ఇది వెరీ ఇంపార్టెంట్. ఏ డిస్టిక్లో లిటరసీ రేట్ హైయెస్ట్ ఉంది? Very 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 important question. District, ఏ డిస్టిక్లో హైయెస్ట్ లిటరసీ రేట్ ఉంది? సర్చీప్. ఇది ఏ స్టేట్ కింద వస్తుంది? మిజోరం, గుర్తుపెట్టుకోండి. ఇంకా ఏ డిస్టిక్లో లోయెస్ట్ లిటరసీ రేట్ ఉంది? అలీరాజ్పూర్, గుర్తుపెట్టుకోండి. ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్. ఇది ఏడ ఉంది? అలీరాజ్పూర్ మధ్యప్రదేశ్లో ఉంది. ఓకే, స్టేట్ ఇంకా యూనియన్ టెరిటరీ అందరికీ తెలుసు. ఏ స్టేట్లో హైయెస్ట్ లిటరసీ రేట్ ఉంది, ఏ స్టేట్లో లోయెస్ట్ లిటరసీ రేట్ ఉంది, ఏ స్టేట్లో హైయెస్ట్ లిటరసీ రేట్ ఉంది, ఏ స్టేట్లో లోయెస్ట్ లిటరసీ రేట్ ఉంది అనేది అందరికీ తెలుసు. కానీ ఏ డిస్టిక్లో హైయెస్ట్ లిటరసీ రేట్ ఉంది, ఏ డిస్టిక్లో లోయెస్ట్ లిటరసీ రేట్ ఉంది, ఇది చాలా మందికి తెలియదు. సో ఇది వెరీ ఇంపార్టెంట్, ఎగ్జామ్లో ఇదే అడుగుతాడు. నెక్స్ట్ ఏంటంటే జనసాంద్రత. ఇంగ్లీష్లో ఏమంటామంటే పాపులేషన్ డెన్సిటీ. ఓకే, నెక్స్ట్ జనసాంద్రత అంటే పాపులేషన్ డెన్సిటీ. ఓకే, 2011 ప్రకారం పాపులేషన్ డెన్సిటీ ఎంత ఉంది అంటే 382, గుర్తుపెట్టుకోండి. జనసాంద్రత 2011 సెన్సెస్ ప్రకారం ఎంత ఉందని డైరెక్ట్ అడుగుతాడు క్వశ్చన్. 382, 382. 2011 సెన్సెస్ ప్రకారం పాపులేషన్ డెన్సిటీ ఎంత ఉంది? 382, 382, గుర్తుపెట్టుకోండి. Population density, highest population density ఏడ ఉంది, ఏ స్టేట్లో ఉందంటే బీహార్లో ఉంది. లోయెస్ట్ పాపులేషన్ డెన్సిటీ ఏడ ఉందంటే అరుణాచల్ ప్రదేశ్లో ఉంది. ఇది వాడు అడుగుతాడుగా హైయెస్ట్ పాపులేషన్ డెన్సిటీ ఏడ ఉందని, బీహార్లో అని చాలా మంది పెడతారు. కానీ వాడు ఈ నంబర్ అడుగుతాడు 1106, ఇది ఎంత ఉంది పాపులేషన్ డెన్సిటీ. అరుణాచల్ ప్రదేశ్లో 17 ఉన్నారు. ఇది చాలా ఇంపార్టెంట్. ఓకే, యూనియన్ టెరిటరీలో ఢిల్లీ ఉంది highest population density 11,320. Andaman Nicobar lowest ఉంది 46. డిస్టిక్లో న్యూఢిల్లీ హైయెస్ట్ ఉంది పాపులేషన్ డెన్సిటీలో. దబంగ్ వ్యాలీ లోయెస్ట్ ఉంది పాపులేషన్ డెన్సిటీలో. ఓకే, ఇప్పుడు చాలా మందికి డౌట్ రావచ్చు ఏంటంటే ఇది ఇప్పుడు హైయెస్ట్ పాపులేషన్ డెన్సిటీ బీహార్లో ఉందిగా, ఇది 1106 ఉంది. ఇది ఏంది? ఇది అసలు చాలా మందికి అర్థం కాకపోవచ్చు. ఇది ఏంటంటే ఒక్క స్క్వేర్ కిలోమీటర్కి ఒక్క స్క్వేర్ కిలోమీటర్కి ఎంతమంది నివసిస్తున్నారు, దాన్నే ఇది ఈ వాల్యూస్ అంటాం. ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు అరుణాచల్ ప్రదేశ్ ఉంది. అరుణాచల్ ప్రదేశ్లో ఒక్క స్క్వేర్ కిలోమీటర్కి ఎంతమంది నివసిస్తారు అంటే 17 మెంబర్స్ నివసిస్తారు. దాన్నే పాపులేషన్ డెన్సిటీ అంటే అదే, ఒక్క స్క్వేర్ కిలోమీటర్కి ఎంతమంది నివసిస్తున్నారు అదే ఇది. ఇప్పుడు 1106 ఉంది. ఇది ఒక్క స్క్వేర్ కిలోమీటర్లో బీహార్లో ఇంతమంది నివసిస్తారు. ఇప్పుడు ఢిల్లీ ఉంది, యూనియన్ టెరిటరీలో హైయెస్ట్ పాపులేషన్ డెన్సిటీ ఢిల్లీలో ఉంది, 11,320 ఉంది. ఇది ఏంది అసలు 11,320 ఏం ఇండికేట్ చేస్తుంది అంటే ఒక్క స్క్వేర్ కిలోమీటర్లో ఢిల్లీలో ఎంతమంది నివసిస్తున్నారు అంటే 11,320 members 11,320 members నివసిస్తున్నారు ఒక్క స్క్వేర్ కిలోమీటర్కి. దాన్నే పాపులేషన్ డెన్సిటీ అంటాం. నెక్స్ట్ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే గ్రోత్ రేట్. గ్రోత్ రేట్ అంటే తెలుగులో ఏంటంటే వృద్ధి రేటు. చాలా ఇంపార్టెంట్. గ్రోత్ రేట్ తెలుగులో ఏమంటాం? వృద్ధి రేటు అంటాం. యాన్యువల్ గ్రోత్ రేట్ 2000, ఇది 2011 సెన్సెస్ ప్రకారం. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఇది నేను అంతా చెప్తుంది 2011 సెన్సెస్ ప్రకారం, ఎందుకంటే మనకి ఇదే లేటెస్ట్ సెన్సెస్ కాబట్టి దీంట్లో నుంచే క్వశ్చన్స్ అడుగుతాడు, అందుకే ఇదే చెప్తున్నా. సో యాన్యువల్ గ్రోత్ రేట్ ఎంత? యాన్యువల్ గ్రోత్ రేట్ అంటే వార్షిక వృద్ధి రేటు. వార్షిక వృద్ధి రేటు ఎంత? 1.64% గుర్తుపెట్టుకోండి. ఇంకా డెకెటల్ గ్రోత్ రేట్ ఎంత? 17.64%. మనకి ఎగ్జామ్లో ఏమడుగుతాడు అంటే as per 2011 census annual growth rate of India ఎంత? 1.64%. యాన్యువల్ అంటే ఇయర్లీ క్యాల్కులేట్ చేస్తాం వృద్ధి rate, growth rate yearly calculate చేసేది యాన్యువల్. ఎంత ఉంది? 1.64%. డెకెటల్ గ్రోత్ రేట్ అంటే 10 ఇయర్స్కి ఒకసారి క్యాల్కులేట్ చేస్తాం. డెకెటల్ గ్రోత్ రేట్ ఇండియాది అంటే యాజ్ పర్ 2011 సెన్సెస్ ప్రకారం 17.64%. ఇది very important, very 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 important. ఎంత ఇంపార్టెంట్ అంటే డైరెక్ట్ ఎగ్జామ్లో అడుగుతాడు ఇది. Growth rate, annual growth rate ఎంత 2011 సెన్సెస్ ప్రకారం 1.64%. డెకెటల్ గ్రోత్ రేట్ ఎంత యాజ్ పర్ 2011 సెన్సెస్ ప్రకారం 17.64%. చాలా ఇంపార్టెంట్ ఇది, వెరీ ఇంపార్టెంట్. మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు మీకు తెలుస్తుంది ఇది ఎంత ఇంపార్టెంటో. ఓకే, మేల్ది గ్రోత్ రేట్ ఎంత అంటే 17.19% గుర్తుపెట్టుకోండి. ఫీమేల్ది గ్రోత్ రేట్ ఎంత అంటే 18.12% గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ తెలుగు మీడియంలో కూడా ఉంది. తెలుగు మీడియంలో గ్రోత్ రేట్ని వృద్ధి రేటు అంటాం. సో ఇక్కడ సంవత్సరానికి ఎంత గ్రోత్ రేట్ అంటే వార్షికం అంటాం, దశాబ్దం అంటాం డెకెడల్ని. సో ఇటు తెలుగు మీడియం వాళ్ళు ఇటు చూసుకోండి, నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసిన ఇది. ఓకే, నోట్స్ రాసుకునే వాళ్ళు ఇది ఈడ రాసుకోండి, తెలుగులో ఉంది. ఓకే, ఏ స్టేట్లో హైయెస్ట్ గ్రోత్ రేట్ ఉందంటే మేఘాలయలో హైయెస్ట్ గ్రోత్ రేట్ ఉంది, 27.8%. ఏ స్టేట్లో లోయెస్ట్ గ్రోత్ రేట్ ఉందంటే నాగాల్యాండ్లో ఉంది. ఇంకా ఏ యూనియన్ టెరిటరీలో హైయెస్ట్ గ్రోత్ రేట్ ఉందంటే దాద్రా నగర్ హవేలీలో ఉంది హైయెస్ట్ గ్రోత్ రేట్. ఇంకా ఏ యూనియన్ టెరిటరీలో లోయెస్ట్ గ్రోత్ రేట్ ఉందంటే లక్షద్వీప్, గుర్తుపెట్టుకోండి, లక్షద్వీప్లో లోయెస్ట్ గ్రోత్ రేట్ ఉంది. ఏ డిస్టిక్లో హైయెస్ట్ గ్రోత్ రేట్ ఉందంటే కరుంగ్ కుమే, అరుణాచల్ ప్రదేశ్లో, గుర్తుపెట్టుకోండి. కురుంగ్ కుమే అరుణాచల్ ప్రదేశ్లో డిస్టిక్లో హైయెస్ట్ గ్రోత్ రేట్ ఉంది. లాంగ్లింగ్ నాగాల్యాండ్లో లోయెస్ట్ గ్రోత్ రేట్ ఉంది, గుర్తుపెట్టుకోండి. Next religion based population 2011 census ప్రకారం ఎంత ఉంది? హిందూయిజంది ఎంత ఉంది పాపులేషన్? 79.80% ఉంది. అంటే హైయెస్ట్ ఫస్ట్ ప్లేస్లో ఇండియాలో ఏ పాపులేషన్ ఉందంటే హిందూ పాపులేషన్ ఎక్కువ ఉంది. ఎంత ఉంది పాపులేషన్? 79.80% ఉంది. ఇస్లాం పాపులేషన్ ఎంత ఉంది? 14.23% ఇస్లాం పాపులేషన్ ఉంది. అంటే ఇండియాలో సెకండ్ హైయెస్ట్ ఏ రిలీజియన్ది పాపులేషన్ ఉందంటే ఇస్లాం పాపులేషన్ ఉంది, గుర్తుపెట్టుకోండి. హిందూయిజంది ఉంది ఫస్ట్ హైయెస్ట్ పాపులేషన్ 79.80%. ఇస్లాంది సెకండ్ హైయెస్ట్ పాపులేషన్ ఉంది 14.23%. క్రిస్టియానిటీది థర్డ్ హైయెస్ట్ పాపులేషన్ ఉంది 2.30%. ఓకే, ఇది సెన్సెస్ ఈరోజు మనం కంప్లీట్గా డిస్కస్ చేసినాం 2011 సెన్సెస్. ఇది మీకు చాలా యూజ్ అవుతుంది, ఏదైనా ఎగ్జామ్ ఉండని చాలా యూజ్ అవుతుంది. డైరెక్ట్ దీంట్లో నుంచే క్వశ్చన్స్ వస్తాయి. సో ఇది చాలా యూస్ఫుల్ వీడియో అన్నట్టు. ఇంకా రేపు రీజనింగ్ వస్తుంది. రేపు రీజనింగ్లో ఏదో ఒక టాపిక్, రేపు రీజనింగ్ వస్తుంది క్లాస్. సో నేను ఆల్రెడీ దీనిది జీకేది SSC GDది ఆల్రెడీ ఒక ప్లేలిస్ట్ చేసిన. సో ఎవరైతే వేరే ఎగ్జామ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఇది ఓన్లీ SSC GD కానీ కాకుండా మీ గ్రూప్ డి NTPC వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఎందుకంటే జీకే సేమ్ సెన్సెస్ అన్ని ఎగ్జామ్లో అదే సెన్సెస్ ఏమి చేంజ్ చేయడు, ఇదే కాన్స్టెంట్, అవే కాన్స్టెంట్ నెంబర్సే ఉంటాయి. సో అన్ని ఎగ్జామ్స్లో ఇవే అడుగుతాడు. ఇంకా ఏంటంటే ఇంకా నెక్స్ట్ సాటర్డే ఏ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం అనేది మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఓకే, ఇంకా వీడియో నచ్చినట్లయితే షేర్, సబ్స్క్రైబ్, ఇంకా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఏదైనా ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి షేర్ చేయండి ఈ వీడియో. సో వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది.